విద్యార్థినులు డయాస్ దగ్గర రండమ్మా. అలాగే.
గట్టిగా చప్పట్లండి అందరూ కూడా హుషారుగా. Claps along you.
పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషగా తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా.
గట్టిగా చప్పట్లండి అందరూ కూడా. ప్లీజ్, అక్కడ ఎవరు అడ్డంగా ఉండకండి, కూర్చోవాలి. బ్యాక్ సైడ్ కూర్చో.
కృషి చేస్తారని ఆశిస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you.
Hello, ఇప్పుడు మన పూర్వ విద్యార్థి, ఇదే కళాశాలలో చదువును అభ్యసించిన నాగభైరవ కోటేశ్వరరావు గారు, మీ అందరికి బాగా గుర్తుందా Nagabhairava? Right, right, thank you, thank you very much.
Wow, super.
Super, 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 super. Please sit down your chairs.
గట్టిగా చెప్పండి సార్.
Chairs.
గట్టిగా చప్పట్లండి సార్.
జాతిపిత గొప్పలు తెలియని సమయంలో తానే దిక్కుగా నిలిచాడు, శాంతిని నేతగా నిలిపాడు. శాంతి దూత మన శాంతి దూత.
లేక సివిక్ సుబ్బన్న, లేకుంటే చెంచాయి గారు, లేకుంటే ఎకనామిక్స్ సుబ్బయ్య సార్ గారు, లేకుంటే తెలుగు మాస్టర్లు ఎంతమంది అంటే ఆ రోజు మాకు ఒక ఏదన్నా మంచి పని చేస్తే ప్రోత్సహించేవాళ్ళు, చెడ్డ పని అయితే ఇది తప్పు అని చెప్పి మాకు విద్యాబుద్ధులు చెప్పారు. నేను ఇక్కడ చదువుతూనే రిక్షా సంఘానికి అదే నేనేమో ఇంటర్మీడియట్ కానీ రిక్షా సంఘానికి ప్రెసిడెంట్, నేనేమో ఇంటర్మీడియట్ ఆయిల్ మిల్ వర్కర్స్కి ప్రెసిడెంట్, నేనేమో ఇక్కడ స్టూడెంటు హమాలీలకు ప్రెసిడెంట్. ఇంటర్మీడియట్ నేను అయిపోయే లోపలే ఒక రకంగా చెప్పాలంటే ఒక నాయకునిగా గుర్తింపించినటువంటి ఈ మట్టికి, ఈ పాఠశాలకి, మా గురువులకి అందరికి కూడా నమస్కారం.
నా బామర్ది ఉన్నాడు ఆల్ఫ్రెడ్ రాజు, అంటే స్కూల్ డేస్ కాలేజ్ డేస్ చెప్పాలి. వాడు నవ్వితే ఆయన మాస్టర్ అంటే తెలుసు, సరే వాడు నవ్వుతాడు కొంతసేపు ఉన్నాడు రాని. ఇక్కడ నవ్వితే ఆ క్లాసులన్నా బందే మాకు. వాడికి ఏం పని పాటలే. మా మామ బాగా దండి ఎస్ఐ అయినా సిఏ సంపాదించినాడు, వాళ్ళ అమ్మ సంపాదించినాడు. వెనక బువ్వదిని సపరేట్గా వచ్చి వాడు బడికి వచ్చేది వచ్చి ఆడ నవ్వితే క్లాసులన్నీ బందే. ఓ 10 నిమిషాలు నవ్వుతాడు వాడు, వాడి టైం వాడు చూసుకొని పోతాడు. తర్వాత అంటే కొన్ని విషయాలు, ఆ రోజు హాస్టల్లో చదువుకున్నారంటే 60 సీట్లు ఉండేటివి, కానీ విద్యార్థులు 100 మంది. బీసీ హాస్టల్ పోతే 40 సీట్లే, విద్యార్థులు 100 మంది. అప్పుడు ఆ బ్యాచ్లో ఉన్నటువంటి మా వాళ్ళు మార్తాత్మజ, దేవసాయం, ఇట్లా చాలామంది మేము ఫ్రెండ్స్ అంతా కలిసి ఎంతమంది విద్యార్థులు ఉన్నా కూడా అంతమంది విద్యార్థులు భోజనం కావాలా, ఇట్లా చేయాలంటే ఏం చేయాలా సార్, హిస్టరీ అని అడిగాం.